telangana లో revanth అధికారాలకు కత్తెర పడిందా? అధిష్టానం సీఎంకు చెక్ పెడుతుందా? అంటే అవుననే రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. దాదాపు 10 ఏళ్ల తర్వాత telangana లో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ విజయంలో కీలక భూమిక పోషించిన revanth reddyకి ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించింది. ముఖ్యమంత్రితో సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వాన్ని నడిపించాల్సింది పోయి ఫిర్యాదులకు పెద్ద పీట వేసిందని రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో revanth reddy దాదాపు అష్టదిగ్బంధం ఎదుర్కొంటున్నారని అంటున్నారు. గత 6 నెలలుగా చోటు చేసుకుంటున్న పరిణామాలను గమనిస్తే ఢిల్లీ పార్టీ పెద్దల వద్ద ఆయన పరపతి పెరగాల్సింది పోయి దిగజారుతూ వస్తున్నదని పేర్కొంటున్నారు. అధికారాలకు కత్తెర వేసి ముఖ్యమంత్రి సీటుకు పరిమితం చేశారని ఆయన సన్నిహిత వర్గాలు వాపోతున్నాయి. ముఖ్యమంత్రులు తమ తాబేదార్లు తాము చెప్పినట్లు వినాలనే విధంగా వ్యవహరిస్తున్నదని అంటున్నారు. సీఎంగా అధికారాలు ఇవ్వకుండా అదే సమయంలో పార్టీ వదిలిపోకుండా హైకమాండ్ వ్యవహరిస్తున్నదని revanth వర్గీయులు ఆరోపిస్తున్నారు. సాధారణంగా congressలో ముఖ్యమంత్రులను తరచూ మార్చే సంప్రదాయం ఎప్పటినుంచో ఉన్నది. పార్టీ అధిష్టానం ముందు తలవంచుకుని ఉంటేనే కుర్చీ పదిలంగా ఉంటుందని, లేని పక్షంలో అవసరమైతే ఏడాదికో ముఖ్యమంత్రి మారిన సందర్భాలు ఉమ్మడి ఏపీలో కూడా ఉన్నాయని రాజకీయ పరిశీలకులు గుర్తు చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రిని కట్టడి చేయగలిగామనే సంబురమేమోగాని దాని ఫలితంగా రాష్ట్రంలో పార్టీ పతనమయ్యే అవకాశాలు ఉన్నాయనేది గుర్తించడం లేదని అంటున్నారు. congress పార్టీలో దశాబ్దాలుగా పేరుకుపోయిన మూస విధానాల నుంచి బయటపడి జనం బాటలో నడవాలనే సోయి కొరవడుతున్నదని పేర్కొంటున్నారు. గత లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఢిల్లీ congress పెద్దల వైఖరిలో ఇసుమంతైనా మార్పు కనిపించడం లేదనేందుకు telangana లో revanth reddy ఏడాదిన్నర పాలన ఉదాహరణగా నిలుస్తున్నదని పలువురు విశ్లేషిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును telangana లో అమలు చేసేందుకు ఢిల్లీలోని కొందరు ముఖ్య నాయకులు అడ్డుపుల్ల వేశారని గాంధీభవన్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ విషయంలో revanth reddyని ముందుకు కదల్లేని స్థితిని కల్పించారని అంటున్నారు. కానీ ఆయన మొత్తానికి ఎస్సీ వర్గీకరణ చేశారు. పార్టీ ముఖ్య నాయకుల్లో కొందరి వైఖరి వల్లే ఈ తీవ్ర జాప్యం జరిగిందనే అభిప్రాయాలు ఉన్నాయి. వికారాబాద్ జిల్లా లగచర్ల భూ సేకరణ గొడవలను తిప్పికొట్టడంలో congress పార్టీ విఫలమైంది. లగచర్ల భూసేకరణలో revanth reddy కుటుంబాన్ని లక్ష్యం చేసుకుని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోసినా ఆ స్థాయిలో congress ముఖ్య నాయకులు తిప్పికొట్టలేకపోయారని ఆ సమయంలో కార్యకర్తలు చర్చించుకున్నారు. కాళేశ్వరం కమిషన్ విచారణ, ఫార్ములా ఈ కార్ రేసు విచారణ విషయాల్లో ktr ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తున్నా కీలక మంత్రులు ఎవరూ నోరు మెదకపోవడంపైనా తీవ్ర స్థాయిలోనే చర్చలు జరుగుతున్నాయి.
అధిష్టానం వద్ద రేవంత్కు పలుకుబడి తగ్గిపోయిందనే ఉద్దేశంతోనే మంత్రులు, కీలక నేతలు సీఎంపై ఘాటు విమర్శలను సైతం తేలిగ్గా తీసుకుంటున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నది. brs ఎమ్మెల్యేల్లో కొంతమందిని congress పార్టీలోకి ఆహ్వానించేందుకు revanth reddy ఏర్పాట్లు చేసుకున్నారని గతంలో వార్తలు వచ్చాయి. భారీ చేరికలపై తొలుత అధిష్టానం సమ్మతించిందని లీకులు వచ్చినా ఆ తర్వాత బ్రేకులు పడ్డాయి. brs ఖాళీ అయితే revanth బలం పెరుగుతుందని, అధిష్టానం మాట వినరని కొందరు ఢిల్లీకి ఫిర్యాదులు చేయడమే ఈ బ్రేకులకు కారణమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అనుకున్న ప్రకారం జరిగితే కనీసం 15 నుంచి 25 మంది వరకు congress పార్టీలో చేరిపోయేవారని, brs ఆ మేరకు బలహీనపడేదని అంటున్నారు. అధిష్టానం నిర్లక్ష్యం కారణంగానే ఇది సాధ్యం కాలేదని జోరుగా చర్చ సాగుతున్నది. ఈ పరిణామాలపై ముఖ్యమంత్రి revanth reddy ఆంతర్యం ఏమిటో స్పష్టంగా తెలియడం లేదు. మంత్రివర్గ విస్తరణలో సైతం ఆయన గుంభనంగా కనిపించారు. అదే రోజు జరిగిన సభలో తన bjp, tdp నేపథ్యాలను గుర్తు చేసుకోవడం గమనార్హం. ఇది యథాలాపంగా చెప్పిన మాటలా? లేక తన భావి కార్యాచరణకు సంకేతాలా అనే సందేహాలు సైతం వ్యక్తమవుతున్నాయి.